జై గురుదత్త, శ్రీ గురుదత్త. ayyalaraju రామభద్ర కవి గారు, ఈయన అసలు సిసలైన 6000 niyogi బ్రాహ్మణుడు. ఈయన చాలా నికార్సైన మనిషి. అదేవిధంగా ఆయన ఏది ఆశించనటువంటి మనిషిని కూడా మనం చెప్పుకోవచ్చు. ayyalaraju ramabhadrudu గారు ఆంధ్రభోజుడు, సాహితీ సమారాంగణ సార్వభౌముడు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో ayyalaraju రామభద్ర కవి గారు కూడా ఒకరని అంటూ ఉంటారు. అయితే ఈ విషయంపై ఇంకా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. మరికొంతమంది చారిత్రకకారులు ayyalaraju రామభద్ర కవి గారు అష్టదిగ్గజాల్లో ఒకరి కారని చెబుతూనే ఉన్నారు. అయితే పరిశోధనలు ఇంకా దాని మీద జరుగుతూ ఉంది. కానీ నిస్సంశయంగా మనం చెప్పొచ్చేది ఏంటంటే ఈ ayyalaraju రామభద్ర కవి గారు సమకాలీనుడిగా మనం మాట్లాడుకోవచ్చు. ఈయన ఈనాటి కడప జిల్లాకు చెందినవాడుగా మనం చెప్పవచ్చు. సుమారు 1500 నుంచి 1565 మధ్య కాలానికి చెందినవాడని మన చరిత్రకారులు మనకి తెలియజేస్తున్నారు. ఈయన ayyalaraju వంశానికి చెందినవాడని సుస్పష్టంగా మనకి పేరులోనే తెలుస్తుంది. ayyalaraju రామభద్ర కవి గారు తిప్పనార్యునికి మునిమనవుడుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పర్వతన్న గారి మనవడుగాను, అక్కనార్యుని గారి పుత్రుడుగాను మనకి ఆధారాలను బట్టి మనకి తెలుస్తోంది. ఈయన కడప మండలంలోని ఒంటిమట్ట గ్రామంలో పుట్టి పెరిగాడని సుస్పష్టంగా మనకి ఆధారాలు తెలియజేస్తున్నాయి. అయితే పరవస్తు ముమ్మిడి వరదాచార్యుల గారికి ఈయన అతి ప్రియమైన శిష్యుడిగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే పరవస్తు ముమ్మిడి వరదాచార్యుల వారు వైష్ణవ ఆచార్యులుగా మనకి తెలుస్తోంది. అయితే వారికి అతి ప్రియ శిష్యుడు గనక మన ayyalaraju రామభద్ర కవి గారు కూడా వైష్ణవ మతాభిమాని అయ్యారని మనకి మధ్య మధ్యలో కొన్ని సందర్భాల్లో మనకి తెలుస్తూనే ఉంది. ayyalaraju రామభద్ర కవి గారు రామాభ్యుదయాన్ని రచించారు. అయితే ఈ రామాభ్యుదయాన్ని శ్రీకృష్ణదేవరాయల అల్లుడైన అళియరామరాయలు యొక్క మేనల్లుడైన గొబ్బూరి నరసరాజుకి అంకితం ఇచ్చారు ఈ రామాభ్యుదయాన్ని. అయితే రామాభ్యుదయం అనేది 8 ఆశ్వాసాల ప్రబంధంగా చెప్పుకోవచ్చు. ఇందులో కొన్ని చమత్కారాలు ఉన్నాయి, దశరథుని పుత్రకామేష్టి సందర్భంలోని వ్యాకరణ ప్రస్తావన కూడా కనిపిస్తుంది. అదేవిధంగా మిగతా రామాయణాలకి విభిన్నంగా కూడా ఈ రామాభ్యుదయం మనకు కనిపిస్తూ ఉంటుంది. శూర్పణఖ ముక్కు చెవులు కోసింది లక్ష్మణుడు కాదని చెప్పడం ఈ రామాభ్యుదయంలో ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఈ కావ్యం వ్యాకరణ అలంకార శాస్త్రానికి చక్కని ఉదాహరణగా చెప్పచ్చండి. రామకథను ప్రబంధ కావ్యంగా రాయటం అనేది చాలా గొప్ప ప్రయోగంగా మనం మాట్లాడుకోవచ్చు. దాన్ని విజయవంతంగా పూర్తి చేయడం ayyalaraju ramabhadrudu గారికే చెల్లింది. కానీ పాత్ర పోషణ పట్ల ఆ రామాభ్యుదయం చూస్తున్నట్లయితే మనకు అర్థమవుతుంది. అప్పుడప్పుడు కొన్ని పాత్రల పోషణ పట్ల అశ్రద్ధ అనేది ఇక్కడ బలహీనతగా మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఇందులో ఆయన రామరాజభూషణుడు అంటే భట్టుమూర్తి గారి కన్నా నయము అని పండితుల అభిప్రాయం నేటికీ కూడా. అశోకవనంలో ఆంజనేయ స్వామి సీతమ్మ వారికి శ్రీరాముని యొక్క ముద్రికనిచ్చినప్పుడు సీతమ్మ అన్న మాటలను ayyalaraju ramabhadrudu గారు 14 పద్యాలుగా రాశాడండి. ఇది మొత్తం రామాభ్యుదయానికి అద్భుతమైన పద్యాలుగా మనం మాట్లాడుకోవచ్చు. నిజానికి రామాయణం ఆదికావ్యం, ఇతిహాసం, ఏకనాయకమే అయినా ఎన్నో కథలకు ఆటపట్టు లాంటిదని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రబంధ యుగంలో ప్రసిద్ధి చెందినటువంటి ayyalaraju ramabhadrudu గారు రామాయణాన్ని ప్రబంధంగా రూపొందించి ఒక కొత్త ప్రయోగమే చేశాడండి. అయితే శ్రీకృష్ణదేవరాయల ప్రేరణచే సకల కథాసార సంగ్రహము అన్న కావ్యాన్ని రచించితినని చెప్పుకున్న ramabhadrudu గారు ఈ ayyalaraju ramabhadrudu గారు ఒకరని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆ ayyalaraju ramabhadrudu గారు, ఆ ramabhadrudu గారు ఇద్దరూ వేరువేరు. అంటే శ్రీకృష్ణదేవరాయల కొలువులో ఉన్నట్లు చాలామంది భ్రాంతి పడుతూ ఉంటారు ayyalaraju ramabhadrudu గారు. కానీ ఈ ఇద్దరు రామభద్రులు వేరువేరండి. సకల కథాసార సంగ్రహము అనే దాన్ని ramabhadrudu గారు రాశారు. అదే ayyalaraju ramabhadrudu గారు రాసినట్లుగా చాలా పుస్తకాల్లో మనకు కనిపిస్తోంది. దీన్ని నిర్ద్వందంగా ఖండించిన మహానుభావుడు ఒక ఆయన ఉన్నారండి. ఆయన ఎవరంటే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆంధ్ర విశ్వవిద్యాలయంలో PhD పట్టాను పొందారండి. 1974లో ఆంధ్ర విశ్వవిద్యాలయం PhD పట్టాను పొందినటువంటి డాక్టర్ కొత్తపల్లి విశ్వేశ్వర శాస్త్రి గారు చాలా చక్కగా చెప్పారండి. ayyalaraju కవితా వైభవం అని ఒక పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకంలో ఆయన చెప్పుకుంటూ వచ్చారు, నిజానికి శ్రీకృష్ణదేవరాయల అనంతర కాలంలో అళియరామరాయని మేనల్లుడి గొబ్బూరి నరసరాజు ఆస్థానమున ayyalaraju ramabhadrudu గారు కవిగా వెలుగొందినట్లు మనకి తెలుస్తోంది. నరసరాజు గారు యొక్క సమయాన్ని మనం చూసినట్లయితే, ప్రాంతం చూసినట్లయితే 1550 ప్రాంతమున ramabhadrudu గారు తన రామాభ్యుదయ ప్రబంధమును ఆయనకి అంకితం ఇచ్చారని కూడా తెలుస్తోంది. ఈ విషయాలన్నీ కూడా ayyalaraju కవితా వైభవంలో డాక్టర్ కొత్తపల్లి విశ్వేశ్వర శాస్త్రి గారు చాలా చక్కగా చూపించారండి. చాలా మటుకు అంటే ayyalaraju కవితా వైభవం రాకమునుపు అందరూ కూడా సకల కథాసార సంగ్రహముని ramabhadrudu గారు రాశారంటే ayyalaraju ramabhadrudu గారు రాశారని ఆలోచనలో ఉండేవారు చాలామంది. అందుకనే బహుశా శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ayyalaraju ramabhadrudu గారు ఉన్నట్లుగా చాలామంది పండితులు అనుకున్నారు. కానీ అది వాస్తవానికి అయితే కాదండి. అల్లుడు యొక్క మేనల్లుడైనటువంటి నరసరాజు గారికి ఈయన రామాభ్యుదయాన్ని అంకితం ఇచ్చారని మనకి సుస్పష్టంగా తెలుస్తోంది. అయితే చివరి కాలంలో ఏ విధంగా శ్రీకృష్ణదేవరాయల్ని కలిసి ఉండవచ్చు అని కూడా చరిత్రకారుల అభిప్రాయం, కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం అయితే సుస్పష్టంగా ఉందండి. ఏదేమైనా ఆయన కలిశాడా కలవలేదా అనే మాట పక్కన పెడితే రామాభ్యుదయాన్ని ఒక ప్రబంధంగా చక్కగా చూపించినటువంటి గొప్ప వ్యక్తి ayyalaraju రామభద్ర కవి గారండి. ఎంత అద్భుతంగా ఆయన పండించారంటే రామాభ్యుదయాన్ని, అది చదువుతున్నప్పుడు మనకి అర్థమవుతుందండి. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు దశరథుడు దుఃఖాన్ని ప్రకటించే పద్యం ఉంటుందండి. రామాభ్యుదయానికి మొత్తానికి కూడా ఇది ఒక హైలైట్గా మనం మాట్లాడుకోవచ్చు ఖచ్చితంగా చెప్పాలంటే. అది అక్కడ దశరథుడు బాధపడుతూ దుఃఖాన్ని ప్రకటించేటటువంటి పద్యం ఎంత బాగుంటుందండి. ఆ పద్యం చూస్తుంటే ఆ పద్యానికి సౌష్ఠవం గల పద్యము అనుటలో ఏమాత్రం సందేహం లేదండి. శ్లేషలు వేస్తూ ఉంటాయి ఆ పద్యంలో, శ్లేషలు చాలా చక్కగా కనిపిస్తాయి. అయితే దుఃఖంలో ఉన్న దశరథుడు శ్లేషలు వేస్తూ ఎలా విలిపించాడు అనేది మాత్రం అడగండి. ఎందువల్లంటే శ్లేషలు వేస్తూ పద్యాన్ని చొప్పించడంలో ayyalaraju రామభద్ర కవి గారికి వెన్నతో పెట్టిన విద్య అండి. అయితే ayyalaraju రామభద్ర కవి గారు ఏ కాలం వాడు, ఏ గోత్రం వాడు, ఏ రాజస్థానంలో ఉన్నవాడు, అష్టదిగ్గజ కవుల్లో ఉన్నాడా లేడా అన్న విషయాలు చాలా సందేహాలు సాహిత్య చరిత్రకారులు వెలిబుచ్చారనుకోండి. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది మహానుభావులు పరిశోధనలు చేస్తూనే ఉన్నారు, చేయట్లేదని కాదు, చేస్తూనే ఉన్నారు.
సరైన సహకారాలు ఉంటే వారు ఇంకా ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉంటుందండి. సహకారం అనేది ప్రభుత్వ తరఫున కూడా వచ్చినట్లయితే ఇలాంటి విషయాల్లో ఎక్కువ పరిశోధన చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ayyalaraju రామభద్ర కవి గారు ఎంతో అద్భుతంగా రాసినటువంటి రామాభ్యుదయాన్ని, అందులో దశరథ విలాపాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. అది తెలుసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. కానక కన్న సంతానంబుగావున కానక కన్న సంతానమయ్యే అరయగోత్ర నిధానమై తోచుగావున అరయగోత్ర నిధానమయ్యే నేడు ద్విజకులాదరణ వర్ధిష్ణుడుగావున ద్విజకులాదరణ వర్ధిష్ణుడయ్యే వివిధాగమాంత సంవేద్యుడుగావున వివిధాగమాంత సంవేద్యుడయ్యే కటకటా దాశరథి సముత్కట కరీంద్ర కటకలిత దాన ధారార్ధ కటక మార్గగామి ఎట్లు చిరించునుత్కట కరీంద్ర కటకలిత దాన దారార్ద్ర కటక తటులా. దశరథుని యొక్క విలాపాన్ని ఎంత చక్కగా ayyalaraju రామభద్ర కవి గారు చూపించారండి పద్యంలో. కానక కానక అంటే లేక లేక కన్న సంతానం కనుకనే కాబోలు ఈ రాముడు కానలకు పంపడం కోసం కన్న సంతానం అయిపోయాడు. గోత్ర నిధానం అంటే వంశానికి పెన్నిధి లాంటి వాడు గనుకనే గోత్ర నిధానం అడవుల్లో ఉండిపోయిన నిధి అయ్యాడు. ద్విజకులాధరణ వర్ధిష్ణుడు అంటే విప్రాదులను ఆదరించి పోషించేవాడు గనుకనే ద్విజకులాదరణ వర్ధిష్ణుడు, అడవిలో పాములను పక్షులను ఆచరించి పోషించేవాడు అయిపోయాడు. అంటే ఇక్కడ ద్విజ శబ్దానికి బ్రాహ్మణుడు, పక్షి, పాము అనేక అర్థాలు ఉన్నాయి. అంటే నానా అర్థాలని ఒక పద్యంలో చూపిస్తూ రాయటం అనేది మన ayyalaraju రామభద్ర కవి గారికే చెల్లిందండి. అంటే మొదటి వరుసలోనే నానా అర్థాలు కనిపిస్తూ ఉంటాయి. ఎంత చక్కగా రాశారండి. వివిధ ఆగమాంత సంవేద్యుడు అంటే వివిధ వేదశాస్త్ర వేదాంత వేద్యుడు కాబట్టి ఇప్పుడు వివిధ ఆగమ అంత సంవేద్యుడయ్యాడు. అంటే ఎన్నెన్నో కొండలు కోనలు ఎక్కి దిగేవాడు అయ్యాడు. అగమం అంటే కొండ, చెట్టు, పాము అనేక నానార్థాలు కూడా ఉన్నాయి. అయ్యయ్యో ఈ దశరథ నందనుడు సముత్కట కరీంద్ర కటకలిత దానదారార్ధ కటక మార్గగామి అని మంచి శ్లేష అండి. మదించిన ఏనుగుల కణతల నుంచి జారే మదదారల చేత తడిచిన రాజధాని నగర మార్గాల్లో ప్రయాణం చేసేవాడు. ఎంత చక్కగా చెప్పారు చూడండి. సముత్కట కరీంద్ర కటకలిత దానదారార్ధ కటక మార్గగామి మదించిన ఏనుగుల కణతల నుంచి జారే మదదారల చేత తడిచిన రాజధాని నగర మార్గాల్లో ప్రయాణం చేసేవాడు అని చాలా చక్కగా చెప్పారు. అలాగే ఇప్పుడు ఎలా ఉన్నారు రాముడు? ఉత్కట కరీంద్ర కటకలిత దానదారార్ధ కటక తటుల ఎట్లు చెరించు అంటే మదించిన అడవి ఏనుగుల కణతల నుంచి జారే మదదారల చేత తడిచిన కొండ చర్యల్లో ఎలా సంచరిస్తున్నాడు అని దశరథుడు ఎంతో విలాపంగా చెప్పడం అనేది ఈ పద్యంలో కనిపిస్తుందండి. చివరి రెండు వరుసలు కూడా చాలా అద్భుతమైన శ్లేష కనిపిస్తుందండి. కటకటా దాశరథి సముత్కట కరీంద్ర కటకలిత దానదారార్థ కటక మార్గగామి ఎట్లు చరించునుత్కట కరీంద్ర కటకలిత దానదారార్థ కటక తటుల అనేది చాలా అద్భుతంగా రాయటం జరిగిందండి. మనకే సొంతమైనటువంటి మన పద్యాలను కాపాడుకున్నాం. ఇటువంటి మహానుభావుల్ని చరిత్రని మనం తెలుసుకున్నాం, 10 మందికి తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. ayyalaraju రామభద్ర కవి గారు చివరి కాలం జీవించి బహు సంతానవంతుడయ్యాడండి. అయితే మొదట్లో ఆయన ఎంత హుందాగా ఉన్నారో చివర దారిద్ర్యం చేత చాలా బాధపడ్డారు ఆయన. ఈయనకి సంతానం ఎక్కువగా ఉండడం వలన ayyalaraju రామభద్ర కవి అల్లా జనులందరూ కూడా పిల్లల రామభద్ర కవిగా పిలిచేవారు అందరూ కూడా. అయితే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నారని చాలామంది అనుకునేవారు. అది వారి అల్లుడి యొక్క మేనల్లుడి ఆస్థానంలో ఉన్నారు. రామాభ్యుదయాన్ని అంకితం కూడా ఇచ్చారని మనకి తెలిసింది. అయితే ఈయన పింగళ మారన్నకు, రామరాజభూషణుకు సమకాలీకుడిగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే శ్రీకృష్ణదేవరాయల మరణానంతరం కొంతకాలం ఈయన జీవించి తర్వాత మరణించారు. అయితే ఏది ఏమైనా ఈయన చేసిన గ్రంథం రామాభ్యుదయం నేటికి కూడా ఎంతో అద్భుతంగా మనకి కనిపిస్తుందండి. అంత శ్లేషలతో రాయగలిగేటటువంటి శక్తి మన ayyalaraju రామభద్ర కవి గారికే ఉందని మనం సగౌరవంగా మాట్లాడుకోవచ్చు. మనకే సొంతమైనటువంటి మన తెలుగు పద్యాలను మనం కాపాడుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.